అందం, ఆర్ట్, అట్రాక్షన్ ఈ మూడింటినీ తన నటనలో కలిపి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న నటి. అవును, ఆమె రుక్మిణి వసంత్. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ పదిన బెంగళూరులో జన్మించిన రుక్మిణి వసంత్ ప్రస్తుతం కన్నడ చిత్ర పరిశ్రమలో అత్యంత ప్రతిభావంతమైన నటిగా గుర్తింపు పొందింది. రుక్మిణి తండ్రి వసంత్ వేణుగోపాల్ ఒక ప్రతిభావంతమైన సైనిక అధికారి. తన చిన్ననాటి నుంచే నటన పట్ల ఆసక్తి ఉన్న రుక్మిణి ఉన్నత చదువుల కోసం లండన్లోని Royal Academy of Dramatic Arts RADA లో యాక్టింగ్లో స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంది. తన debut cinema Birbal Trilogy Case One మూవీతో రుక్మిణి సిల్వర్ స్క్రీన్లోకి అడుగుపెట్టింది. ఆ సినిమాలో ఆమె నటనకు విమర్శకులు, ప్రేక్షకులు ఇద్దరూ ప్రశంసలు కురిపించారు. తర్వాత ఆమె పలు విజయవంతమైన చిత్రాల్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం ఏర్పరచుకుంది. రెండువేల ఇరవై మూడులో విడుదలైన సప్త సాగరదాచే ఎల్లో సైడ్ ఏ సినిమా ఆమె కెరీర్లో ఓ పెద్ద మైలురాయిగా నిలిచింది. తెలుగులో ఈ చిత్రం సప్త సాగరాలు దాటి సైడ్ ఏ పేరుతో విడుదలై భారీ ప్రశంసలు అందుకుంది. హేమంత్ ఎం రావు దర్శకత్వంలో రక్షిత్ శెట్టి హీరోగా నటించిన ఈ సినిమాలో రుక్మిణి ఎమోషనల్ పెర్ఫార్మెన్స్ అద్భుతంగా నిలిచింది. ప్రేక్షకులు ఆమెను ఎమోషన్ క్వీన్ అని పిలిచేంతగా ఆమె నటన ప్రభావం చూపించింది. తన సహజమైన ఎక్స్ప్రెషన్స్, హృదయానికి హత్తుకునే పాత్ర ఎంపికలు, క్లాసీ లుక్స్ వల్ల రుక్మిణి వసంత్ కేవలం సౌత్ ఇండియన్ కాకుండా పాన్ ఇండియా ఆడియన్స్ను కూడా ఆకర్షిస్తోంది. అతి తక్కువ సమయంలోనే తన ప్రతిభతో పెద్ద గుర్తింపు తెచ్చుకున్న రుక్మిణి వసంత్ భవిష్యత్తులో మరిన్ని అద్భుతమైన సినిమాలతో మన ముందుకు రాబోతోంది. మీకు రుక్మిణి వసంత్ ఏ సినిమా ఎక్కువగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని సెలబ్రిటీ బయోగ్రఫీ వీడియోల కోసం మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.